గమ్యం తెలుసు, గమనము తెలుసు. ఎప్పుడొచ్చాం కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే మ్యాటర్. జగన్మోహనుడి వ్యూహాలకు ప్రత్యర్థులు సైతం ఫిదా అవ్వాల్సిందే. గురి చూసి కొట్టడంలో ఆయన్ను మించిన వారుండరు. అలాంటి అధినేతకే చుక్కలు చూపిస్తున్నారు సొంత పార్టీ లీడర్లు. మోనార్క్ లాంటి లీడర్లకే ముచ్చెమటలు పట్టిస్తున్నారు. సొంత జిల్లాలో పులివెందుల తర్వాత వైసీపీకి అంత పట్టున్న నియోజకవర్గం జమ్మలమడుగు. అలాంటి చోట ఫ్యాన్ పార్టీ ఆపసోపాలు పడుతోంది. ఉన్న లీడర్లను వదులుకోలేక, కొత్త లీడర్లకు పెత్తనం ఇవ్వలేక అధినేత అయోమయంలో పడ్డారంట. నిమిషాల్లో నిర్ణయం తీసుకునే జగన్ రెండు సిట్టింగులు వేసిన జమ్మలమడుగు పంచాయతీని తేల్చలేకపోతున్నారంట. ఇంతకీ జగన్కే తలనొప్పి తెచ్చిపెట్టిన ఆ నేతలెవరు? వారి మధ్య ఉన్న గొడవేంటి?
రాజకీయాల్లో పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఈరోజు మంచి అనుకున్నవాళ్లు రేపు చెడవుతారు, చెడు అనుకున్నవాళ్లు మంచి అవుతారు. అలాంటి పరిణామమే ఇప్పుడు వైసీపీ అధినేత జగన్కు తలనొప్పి తెచ్చిపెట్టింది. జమ్మలమడుగు వైసీపీకి పట్టున్న నియోజకవర్గం. ఉమ్మడి కడప జిల్లాలో ఒకప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలకు కేరఫ్. జిల్లాలోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లోనూ జమ్మలమడుగు స్టైలే వేరు. ఇక్కడ ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా అదే రాజకీయ వేడి రగులుతూ ఉంటుంది. గెలిచినా ఓడినా నాయకుడు అక్కడి జనంతో టచ్లో ఉంటూ పాలిటిక్స్ నడుపుతూ ఉంటారు. వైఎస్ కుటుంబంలో దశాబ్దాల అనుభవం ఉన్న ఆదినారాయణ రెడ్డి లాంటి లీడర్ ఆ పార్టీని వదిలి వెళ్లినప్పుడు నేనున్నానంటూ సుధీర్ రెడ్డి ముందుకొచ్చాడు. అధికారం లేదు, ఇద్దరు పెద్ద లీడర్లు ప్రత్యర్థులుగా ఉండి తలపడడానికి సిద్ధమయ్యారు. జగన్ ప్రోత్సాహంతో రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచిన సుధీర్ రెడ్డి తర్వాతి కాలంలో లీడర్ జగన్కే కాదు క్యాడర్కు కూడా తలనొప్పిగా మారాడు. ఒంటెత్తు పోకడలకు పోతూ పార్టీలో ఉన్న ముఖ్య నాయకుల్ని కూడా దూరం పెట్టేశారు. గడిచిన ఐదేళ్లు జమ్మలమడుగులో సుధీర్ రెడ్డి సాగించిన దందా అంత ఇంత కాదు. ఇవన్నీ తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి సుధీర్ రెడ్డిని కనీసం మందలించలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటి టీడీపీ అభ్యర్థిగా ఉన్న రామసుబ్బారెడ్డిపై పోటీ చేసి గెలిచారు సుధీర్ రెడ్డి. ఇప్పుడు అదే రామసుబ్బారెడ్డి జమ్మలమడుగు వైసీపీకి పెద్ద దిక్కుగా మారారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత టీడీపీ నుంచి వైసీపీలో చేరిన రామసుబ్బారెడ్డికి జగన్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. పార్టీలో కీలక బాధ్యతలు ఇచ్చారు. ఆ చిత్తశుద్ధిని రామసుబ్బారెడ్డి మొదటి రోజు నుంచి నిరూపించుకుంటూ వస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ ఓడిపోయినప్పటికీ నియోజకవర్గంలో క్యాడర్కు అండగా ఉంటూ జగన్కు దగ్గరగా మెలుగుతూ వస్తున్నారు. రామసుబ్బారెడ్డి ఒక్కసారిగా స్పీడు పెంచడంతో సుధీర్ రెడ్డి వర్గం డైలమాలో పడింది. భవిష్యత్తులో రామసుబ్బారెడ్డి ఇలాగే కొనసాగితే తననే ఇన్ఛార్జిగా నియమించే అవకాశాలు ఉంటాయని భావించడంతో సుధీర్ రెడ్డి వైపు నుంచి జగన్పై ఒత్తిడి పెరిగింది.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన సుధీర్ రెడ్డి డాక్టర్. అప్పటినుంచి కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోయారట. సుధీర్ రెడ్డి డిటాచ్ కావడంతో కార్యకర్తలు అయోమయంలో పడ్డారు. ఎందుకిలా అయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉండి అధికారం పోయినప్పుడు కార్యకర్తలకు దూరంగా ఉండడంతో తలో అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇదిలా ఉంటే అజ్ఞాతంలో ఉన్నారని సొంత పార్టీ నేతలే చర్చించుకుంటున్నారట. ఈ క్రమంలోనే నియోజకవర్గంలో కీలకంగా ఉన్న మరో నేత ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి యాక్టివేట్ అయ్యారు. ప్రస్తుతం నియోజకవర్గ బాధ్యతలు ఆయనే చూస్తున్నారు. అదే ఊపులో జమ్మలమడుగులో మరో వైసీపీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఓ వైసీపీ పార్టీ కార్యాలయం ఉండగా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి కొత్తగా వేరే ఆఫీసు ప్రారంభించారు. అధికారపక్షం దాడులు ఆపకపోతే ప్రతిదాడులుంటాయని హెచ్చరికలు జారీ చేస్తున్నారట. ఇన్నాళ్లు ఓ లెక్క, ఇప్పుడొక లెక్క, అన్నొచ్చాడని చెప్పండంటూ తొడగొడుతున్నాడట. మరోవైపు ఓడిపోయిన ఎమ్మెల్యేగా ఉన్న సుధీర్ రెడ్డి, సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న రామసుబ్బారెడ్డి మధ్య మొదట్నుంచి విభేదాలున్నాయి. రామసుబ్బారెడ్డిని పార్టీలో చేర్చుకునేటప్పుడే సుధీర్ రెడ్డి తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. పార్టీలో చేరిన తర్వాత కూడా అనేకసార్లు ఇరు వర్గాల మధ్య గొడవలు జరిగాయి. అలా జరిగిన ప్రతిసారి ఎంపీ అవినాష్ రెడ్డి ఇద్దరి మధ్య సయోధ్య కుదుర్చుతూ వచ్చారు. ఇప్పుడు నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా తనకు అవకాశం ఇవ్వాలంటూ రామసుబ్బారెడ్డి జగన్పై ఒత్తిడి చేస్తున్నట్టు సమాచారం. సుధీర్ రెడ్డి తీరు కారణంగా గడిచిన ఐదేళ్లలో జమ్మలమడుగులో వైసీపీ కాడర్ వర్గాలుగా విడిపోయింది. సుధీర్ రెడ్డి పైన పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు కూడా వచ్చాయి. కాబట్టి ఆయనను తప్పించి రామసుబ్బారెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలిస్తే బాగుంటుంది అన్న ఆలోచనలో జగన్ ఉన్నట్టు సమాచారం. అయితే కష్టకాలంలో పార్టీలోకి వచ్చిన సుధీర్ రెడ్డిని కూడా కాదనుకోలేని పరిస్థితి. అందుకే వీరిద్దరితో కలిసి మాట్లాడిన తర్వాత నిర్ణయానికి రావాలనుకున్న జగన్ గడిచిన కడప జిల్లా పర్యటనలో వీరిద్దరితో చర్చించారు. ఇన్ఛార్జి పదవి కోసం ఎవరూ వెనక్కి తగ్గకపోవడంతో చెరిసగం చేయాలన్న ఆలోచనకు కూడా వచ్చారట. అందుకు రామసుబ్బారెడ్డి అంగీకరిస్తే సుధీర్ రెడ్డి అభ్యంతరం చెప్పినట్లు సమాచారం. దీంతో ఏ నిర్ణయానికి రాకుండానే గతంలో జగన్తో సమావేశం ముగిసింది. తిరిగి జగన్ ఇడుపులపాయకు వస్తున్న తరుణంలో మళ్లీ జమ్మలమడుగు ఇన్ఛార్జి సీటుపై చర్చ జరుగుతోంది. గతంలో ఇరువురు నేతలు జగన్ను కలిసినప్పటి నుంచి సుధీర్ రెడ్డి నియోజకవర్గంలో అందుబాటులో లేరు. ఊర్లో ఉన్న రోజుల కంటే ఆయన బయట ఉండడమే ఎక్కువట. రామసుబ్బారెడ్డి మాత్రం నిత్యం క్యాడర్కు, ప్రజలకు అందుబాటులో ఉంటూ అధికార పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి కౌంటర్లిస్తూ ముందుకు సాగుతున్నారు.
ఈసారి జగన్తో మీటింగులో ఈ అంశాలన్నీ రామసుబ్బారెడ్డికి కలిసొచ్చే అవకాశం ఉంది. అయితే తనకు పోటీగా వేరే వ్యక్తిని తెచ్చిపెట్టడంతోనే మనస్తాపానికి గురైన సుధీర్ రెడ్డి పార్టీలో యాక్టివ్గా లేరన్న చర్చ కూడా జరుగుతోంది. తాను చెప్పిందే వేదంగా పార్టీలో అందరూ తల ఊపే పరిస్థితుల నుంచి నాయకులకు నచ్చజెప్పుకునే పరిస్థితికి వచ్చారు వైసీపీ అధినేత జగన్. కష్టకాలంలో ఉన్న పార్టీకి అందరి అవసరం ఉంటుందన్న ఆలోచనతోనే జమ్మలమడుగు ఇన్ఛార్జిని నిర్ణయించడంలో జగన్ మెతక వైఖరి అవలంబిస్తున్నారు. మొత్తానికైతే ఈసారి జగన్ పులివెందుల పర్యటనలో ఇన్ఛార్జిపై క్లారిటీ ఇస్తారన్న ఆశాభావంతో అక్కడి నాయకులు ఉన్నారు. కొత్తగా పార్టీలోకి వచ్చి కమిట్మెంట్తో పనిచేస్తున్న రామసుబ్బారెడ్డి వైపు మొగ్గుతారో లేక కష్టకాలంలో తనకు అండగా నిలబడిన సుధీర్ రెడ్డి వైపు ఉంటాడో జగన్ తేల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.